Hi friends, time అయితే మధ్యాహ్నం పన్నెండున్నర అవుతుంది. నిహారిక వంట చేసింది. తనుజ చైతన్య ఏడకే ఏడకమా రాము గారిని ఎందుకు ఏడిపిస్తున్నారు మీరు? రాత్రి ఆకాశంలో వల్ల బిత్తరపోయి తలుపు తీయండి రో, నన్ను బయట పెట్టి మీరు లోపల ఉన్నారు, తలుపు తీరా నాయనా అంటా ఉన్నారు బయట నుంచి రాముగాడు. ఆ సౌండ్లకి మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి కొంచెం పెట్టుకుంటే అప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు ఫ్రెండ్స్. మా తర్వాత చేతులు కడుక్కోరా బాగా నీట్గా. నిహారిక ఏంది వంట పరిస్థితి?
వంట వంట ఏం చేయలేదు బావ ఈరోజు, పచ్చడి చేసుకుని తినాల్సింది ఈరోజు.
అవునా? పచ్చడి నేనైతే నిన్న చేసిన ఎనిమిది రూపాయల పచ్చడి ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ ఉంది. ఇంకెందుకులే కూర చేయటం, పచ్చడి ఉండి నిహారిక అని చెప్పాను. బెండకాయ తీపుర ఇది చేస్తానంది, వద్దనని చెప్పాను. ఇప్పుడు ఇందులోకి నంచుకోవడానికి మా కోసం చేసేసింది నిహారిక
ఏంటిది చెప్పాలి కదా.
Chicken fry.
ఆడు చూడు ఇప్పుడే చేసింది వేడి కూడా దాంట్లో.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో వంట, సండే. తర్వాత సాయంత్రానికి కూడా ఇదే ఫ్రెండ్స్ సర్దుకుంటాం. రసం ఒక ఒకవేళ పెడితే రసం పెడుతుంది. ఇంకా ఎట్టో మధ్యాహ్నం నుంచి రథం లాగేది ఉంది కదా.
తెస్తామా?
ఇప్పుడు దేవుళ్ళు ఊరేగేసేసి ఊరంతా సాయంత్రంగా వస్తారా వెనక్కే? ఇంకా
నాలుగు దేవుళ్ళు సాయంత్రం వచ్చారు.
వచ్చి మళ్ళీ ఈ లోపల రథాన్ని రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. గొడుగులు, తర్వాత చుట్టూ గుడ్డలు, బ్రహ్మదేవుడు, గుర్రాలు అన్నీ కట్టేశారు. ఇంకా వాళ్ళు సాయంత్రంగా నాకు తెలిసి నాలుగు గంటలకో మూడు గంటలకో వస్తారనుకుంటా. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని అక్కడ మళ్ళీ రెడీ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చి మళ్ళీ రథంలోకి ఎక్కించి అక్కడి నుంచి మోకులు పట్టుకుని లాగుతారు ఫ్రెండ్స్. అది కనులు విందుగా ఉంటుంది చూడడానికి.
అవును బావా, రాత్రి ఈ డ్యాన్స్ ప్రోగ్రాం అయిపోయేటప్పుడు వస్తారు నలుగురు దేవుళ్ళు
అవునా?
టాటర్లో.
వెళ్ళారు వెళ్ళారు
వెళ్ళారా?
ఊరేగింపుకి వెళ్ళారు.
ఆహా,
మామూలుగా వెళ్ళలేదు ఫ్రెండ్స్ నల్ల ముందు రాత్రి అయితే.
ఎక్కువ అయితే ఈ సంవత్సరము ఎప్పుడు ఫస్ట్ రోజు అవుట్లు ఎప్పుడు పెట్టరు.
ఒకవేళ సెల్ ఫోన్తో నిలబడ్డాలని కూడా నాకు సౌండ్ కొద్దిగా పడదు, అందువల్ల నేను తీయలేకపోయాను, వీడియో మీకు చూపించలేకపోయాను. ఇదిగో రాముగాడైతే తెలుపు తీయండ్రు బాబు అన్నారు ఫస్ట్ రౌండ్కి. అప్పుడు మెలకు వచ్చింది నాకు, మెలకు వచ్చి లేచి మీరు నిద్రపోతా ఉన్నారు. చిన్న పాప కదిలింది, పోయి తలుపు తీసి వాడిని లోపల పిలిస్తే వచ్చి కూర్చున్నాడు గమ్ముగా.
ఈడో రాత్రి కూడా చూడు దాడి చేస్తాడు వాడు.
ఇంకేముండదు రాత్రికి టపాసులు ఏమి ఉండవుగా.
తపాసులు ఉండవు, డీజే లైట్లు ఇదిగో ఈ డిస్కో లైట్లు ఇట్ట కల ఇటు ఇట్ట అంటుంది చూసావా?
ఆ డీజే లైట్ల వల్ల వాడికి
అట్లా అది ఏందో కొట్టుకోవడానికి వస్తుందని ఆయన భయపడిపోయాడు. ఇక్కడ వాకిట్లో కట్టేసాం కాసేపు, అసలు నిలబడలేదుగా, డ్యాన్స్ చేస్తున్నాడు.
వాళ్ళు పోలీసులు వచ్చి నిలబడితే వాళ్ళ మీద కరుస్తా ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంకా నయం లాఠీలో వేయలేవాడికి. అరవబకరా నాయన అరవబాక అంటా ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉంటే పోలీసు వాళ్ళు, వాళ్ళు తాగుబోతుళ్ళు కానీ ఇంకెవరైనా దొంగలు ఉన్నారా అని చెప్పేసి ఒకరు వాళ్ళు కాపలా ఉంటే అరుస్తా ఉన్నాడు వాళ్ళ మీదకి.
రామో ఆడే ఉండు. అది అది వెరీ గుడ్.
నవ్వుకుంటా ఉన్నాడు తెలుసా, ఒక పోలీస్ అయినా చూసి నవ్వుకుంటా ఉన్నాడు.
రామో ఒరేయ్ రామో
రాముగాడు ఏ ఎవరు ఎవరు మీరు అంటా ఉన్నాడు.
ఎవరిని రాని ఇట్లా రామో చింతల్లి
బాగా జరిగింది ఫ్రెండ్స్ రాత్రి. కాకపోతే డ్యాన్స్ ఏమి అంతగా తక్కువగా వేసింది రాత్రి.
తక్కువే నాకు, అంటే నేను ఎక్కువగా చూడలే, తక్కువ. నాకు ఇష్టమైన పాటలు
ఈరోజు కూడా ఈరోజు కూడా ఫ్రెండ్స్ స్టేజ్ మళ్ళీ నిన్న పెట్టింది వేరే వాళ్ళు, ఈరోజు మళ్ళీ పెడుతున్నారు ఫ్రెండ్స్. మొత్తం సెట్ చేసుకుంటా ఉన్నారు. ఇదిగోండి ఇప్పుడు ఈ పక్క ఆటోలో చెక్కలు దిగాయి, ఆ పక్క కూడా దిగాయి. తర్వాత నేను నీట్గా చూపిస్తాను మీకు రథం దగ్గర గుడ్డలు ఎదురుగా తీసి వీడియో. నెక్స్ట్ లాగేది కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి రథంలోకి దేవుళ్ళని ఎక్కించిన తర్వాత పార్వతీదేవి వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. రథం ఎంత జోరుగా వెళ్తుందో వెళ్ళేటప్పుడు చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే భోజనం చేసేద్దాం. రాముగాడికి అన్నం వేసావా?
తిరగాను వేసా బావా, అదిగో చదువుతా తిన్నాడంట.
తిన్నావా? ఏయ్ తిన్నావా రామో?
మళ్ళీ వేసుకో పట్టండి.
రామో తినే హుషారుగా ఎగురుతున్నాడు. ఈ మాత్రం కానీ వేగితే ముక్క భలే ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే భోంచేస్తున్నాం, మీరు కూడా భోంచేసేయండి. హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఆనందంగా ఈ హ్యాపీ సండేని గడపండి ఫ్రెండ్స్.
చేతిని కావాలంటే మళ్ళీ వేసుకో.
ఏమ్మా
తిన్నాక
తీసేసింది.
తీసేసిందంట.
ఏంటిది కావాలంటే వేసుకోరు, ఇబ్బంది ఏముంది. నీకు తీసేసానా నీ బాధ? పట్టు.
వద్దు వద్దు.
వేసింది పామ్మ.
ఎందుకు మళ్ళీ ఆ మాట ఇంక పట్టుకొనే ఉంటుంది ఫ్రెండ్స్. అయిపోయి వేయలేదనుకో ఇంకా నన్ను అంటానే ఉంటుంది, వేసి తీసేసేవుగా మొక్క, తీసేసేవుగా మొక్క అంటానే ఉంటుంది.
నీళ్ళు లేవండి.
అన్నం వేస్తా ఉండండి.
ఏది ముక్కలు.
రాత్రి ఊరేగింపు వెళ్ళిన శివయ్య తండ్రి పార్వతమ్మ ఊరు మొత్తం ఊరేగింపుకు పోయేసి ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వస్తున్నారు గుడి దగ్గరికి. మళ్ళీ గుడి దగ్గర రెడీ అయిపోయి తీసుకొచ్చేసి ఇక్కడ రథం రథంలోకి ఎక్కించేసి మళ్ళీ పుట్టికి తీసుకెళ్తారు పార్వతీదేవిని. ఇప్పుడు దేవుళ్ళతో వస్తున్నారు, చూద్దాం పదండి.
కొంచెం అటు కట్ చేసుకోమని అటు అనేసి.
గుడి
<laughs> Friends, ఇప్పుడు దేవుళ్ళు వచ్చేసారు గుడి దగ్గరికి. ఇప్పుడు మళ్ళీ అలంకరించి రథానికి అత్తవారింటికి పంపించేదానికి రెడీ చేస్తారు. తర్వాత మళ్ళీ రెడీ అవ్వడానికి ఇంకా ఒక గంట ఒకటిన్నర గంట పడుతుంది. తర్వాత మళ్ళీ రథం దగ్గరికి వెళ్ళిపోదాం. దేవుళ్ళని అలంకరించి మళ్ళీ రథం దగ్గర తీసుకురావడానికి ఒకటిన్నర గంట గంట పడుతుంది ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ రథం దగ్గరికి వచ్చేద్దాం. రాత్రి కట్టిన అలంకరణ అంతా తీసేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా అలంకరణ చేస్తారు. తర్వాత రథంలోకి ఎక్కించి రథం లాగుతారు. చూద్దాం. ఆ గుమ్మడికాయలు రథం తొక్కి వెళ్ళేటప్పుడు చాలామంది తీసుకుంటారు ఫ్రెండ్స్, మంచిదని ఒక నమ్మకం అన్నమాట. కొంతమంది పాయసం చేసుకుని తింటారు. చూసారా, గుమ్మడికాయలు పెట్టి వస్తూ ఉన్నారు.
కాదు మాకు తెలియదు, చేతి Parvathamma వాళ్ళ పుట్టింటికి వెళ్ళడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందని ఎంత సంతోషంగా వెళ్ళింది ఫ్రెండ్స్. చూసారా రథం దగ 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 వెళ్ళిపోద్ది పోయేటప్పుడు. వచ్చేటప్పుడు రేపు సాయంత్రం చాలా చాలా భారంగా వస్తుంది.
అసలు లాగుతుంటే రానే రాదా ఆమె.
చైతు చైతు రా రా, చూసావా రథం ఎట్ట వెళ్ళిందో? తనుజ ఎక్కేది, తనుజ ఎట్ట వెళ్తుందమ్మ రథం?
ఆడుంది. నీట్గా ఉంది.
పార్వతమ్మ వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళడానికి పరిగెడుతుంది. వచ్చేటప్పుడు మటుకు చాలా భారంగా ఇప్పుడు కాదు రేపు ఎల్లుండి అంతా వస్తుంటారు ఫ్రెండ్స్. ఒకవేళ మధ్యలో ఎవరైనా కాలం చేసినా లేదా చనిపోయినా అప్పుడు రోజు పెరుగుద్ది అన్నమాట.
పండగ పెరిగింది.
తర్వాత రోజు బయలుదేరుతుంది మళ్ళీ రథం అక్కడి నుంచి. అయితే మడనూరు నుంచి ఈత మొక్కలకి పార్వతమ్మ వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది రేపు సాయంత్రం. కానీ ఇంకా మరి తిరుగు ప్రయాణం అనమాట.
రేపు వచ్చిద్దా?
అవునమ్మా.
ఫ్రెండ్స్ ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village vlogs మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవా మరి.
Bye friends.
Bye friends.
Bye.